గడిచిన ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కూటమి ప్రభుత్వం మారాక ఈయన చేసినటువంటి అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. తాజాగా చూసుకుంటే ఏదైతే ఆయన సొంత నియోజకవర్గం కావచ్చు, పక్క నియోజకవర్గాల్లో కావచ్చు, ఆయన అక్రమంగా లాక్కున్నటువంటి భూముల తాలూకా వ్యవహారాలు ఇప్పటికే కోట్ల కొలది రూపాయలు విలువ చేసేటువంటి భూముల్ని ఏ విధంగా దోచుకున్నారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఇప్పుడు ఒక కొత్త కుంభకోణం బయటకు రావడం జరిగింది. ఏదైతే అటవీ భూములు ఆక్రమించేశారని, దాంట్లో ఫామ్ హౌసులతో పాటుగా అనేక విలాసవంతమైన భవనాలు కట్టుకుని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. వీటన్నిటి గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కె శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన గురించి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొట్టమొదటిసారిగా మదనపల్లి ఫైల్స్తో ఏదైతే ఆ యొక్క మదనపల్లి ఫైల్స్ దగ్ధం ఘటనతో ఈయన పేరు ఒక్కసారిగా మారుమోగిపోయింది. ఏ విధంగా అరాచకం చేశారు రాష్ట్ర ప్రజలను కూడా చూశారు. ఇప్పుడు చూసుకుంటే అటవీ భూములు కొల్లగొట్టేయడం, ఈ భూములకు సంబంధించినటువంటి మార్కు ఎక్కడున్నా కూడా అందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు ఉంటుంది. ఏంటంటారు ఈయన?
వెంకట్, ఇప్పుడు బయటకు వచ్చిన విషయం ఇంతే, అసలు చరిత్ర ఇంత ఉంది వెనకాల, గోరంతే కొండంత ఉంది.
ఓకే, అంటే ఇదంతా ఘోరంతే అంటారా? ఓకే,
ఎలాగంటే పెద్దిరెడ్డి అండ్ ఫ్యామిలీ వారు కానీ వారి కుటుంబీకులు కానీ చిత్తూరు జిల్లా మొత్తం, ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గాన్ని ఏ విధంగా ఒక విధమైనటువంటి మన సినిమాల్లోనే చూసుంటాం, అటువంటివన్నీ అక్కడ ప్రజలు ప్రత్యక్షంగా ఈరోజు చూస్తున్నారు.
ఈ రోజుకి కూడా.
ఈ రోజుకి కూడా అదే పరిస్థితి.
ఓకే,
మళ్ళీ ఎమ్మెల్యేగా నెగ్గాడు కదండి అతను. గడిచిన కాలంలో చూస్తే అతనికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి కొంతమంది వ్యక్తుల్ని ఇళ్ల మీదకి వెళ్ళి ఎలా దాడులు చేశారో, కొంతమంది అయితే అంటే తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఒక వ్యక్తిని అయితే పట్టుకుని అతని చేతిలో గంజాయి పొట్లాలు పెట్టి ఫోటోలు తీయించారు, అంటే అతను గంజాయి అమ్ముతున్నట్టుగా.
అదే అవును.
అదేవిధంగా ఒక్క భూములనే కాదు, ఆ చుట్టుపక్కల ఎర్రచందనం, మైన్స్, ఇసుక, అదేవిధంగా లిక్కర్, ఇది అదేం లేదు, మొత్తం అతని సామ్రాజ్యం మొత్తం ఆ చుట్టుపక్కల వ్యాప్తించేశాడు అతను.
ఓకే,
నేను ఇందాక చెప్పినట్టుగా ఒక సినిమాలోనే కనిపిస్తున్నప్పుడు అలా దౌర్జన్యాలు ఇలా కూడా ఉంటాయా అని కొన్ని కొన్ని సినిమాల్లో చూస్తూ ఉంటాం. కానీ ప్రత్యక్షంగా అక్కడ ఉన్నటువంటి చిత్తూరు జిల్లా మొత్తానికి కూడా అతను అతను అనుచరగణం చేసినటువంటి ఈ దోపిడీ ఏదైతే ఉందో ఈ రోజున కొద్ది కొద్దిగా బయటకు వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఆక్రమించిన కేవలం చిత్తూరు జిల్లాలోనే కాదు, అటు పక్కన తమిళనాడు కూడా విస్తరించింది, చెన్నైలో కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులు కేసులు పెట్టుకున్నారు. ఎందుకంటే వెంకట, మనం రాయలసీమ ప్రాంతం అని చెప్పేటప్పటికి మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే వెనుకబడిన ప్రాంతం, వలసలు ఉంటాయి అని కరువు ప్రాంతం అని ఉంటుంది. అక్కడ కరువు ఏమి లేదు, అది రాయలసీమ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం కాదు, వెనక్కి నెట్టబడిన ప్రాంతం.
ఓకే,
ఎందుకంటే కేవలం రాయలసీమలో కొన్ని కుటుంబాల చేతుల్లోనే మొత్తం వ్యవస్థలన్నీ, అది భూములు కావచ్చు, పాలనా వ్యవస్థ కావచ్చు, ఏదైనా వ్యవస్థలన్నీ వాళ్ళ చేతిలో పెట్టుకుని ఒక విధమైనటువంటి ఒక ఫ్యాక్షనిజం ఏ విధంగా చేసుకుంటూ వెళ్తున్నారో కొన్ని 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 కుటుంబాలు ఇంకా వలస వెళ్ళిపోవాల్సిందే, లేకపోతే వాళ్ళకి బానిసలుగా బతకాల్సిందే. రెండే రెండు ఆప్షన్లు. అయితే వాళ్ళ కుటుంబాలు బానిసలు, లేదనుకుంటే తట్టాపుట్ట సర్దుకుని ఎటుకుండా వెళ్ళిపోవడమే. ఇప్పుడు వచ్చినటువంటి ఈ వార్త చూస్తే ఆ మంగళంపేట వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ కాన్స్టిట్యున్సీలోనే అక్కడ సంబంధించి ఒక అడవిలో అడవి ప్రాంతంలో ఒక ఐదు కిలోమీటర్ల వరకు ప్రత్యేకించినటువంటి ప్రభుత్వ ధనంతో రోడ్లు వేయించుకుని అక్కడ ఒక విలాసవంతమైన భవనం కట్టుకుని, వీళ్ళందరికీ ఏంటంటే మన అర్థమవుతుంది కానీ ఈ విలాసవంతమైన భవనాలు వీళ్ళ నాయకుడు చూస్తేనేమో అక్కడ వైజాగ్ దగ్గర మొత్తం సముద్రం వ్యూ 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 అంతా కనపడేలాగా ఆయన, ఇప్పుడు ఇతను చూస్తేనేమో అటవీ ప్రాంతంలో అక్కడేమో ఇక్కడ రికార్డుల ప్రకారం ఎఫ్ఎంబిలో వాళ్ళ రికార్డులు రెండు ఏమంటారు రెవెన్యూ నెంబర్లలో సర్వే నెంబర్లు రికార్డ్ చేసుకుని ఇరవై మూడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు, రిజిస్ట్రేషన్ చేయించుకున్నది ఎంత నలభై ఐదు పాయింట్ ఎనిమిది ఎకరాలు, అడంగల్లోకి వచ్చేటప్పటికి అది డెబ్బై ఐదు ఎకరాల డెబ్బై సెంట్లు.
ఓకే.
అంటే ఎలా పెరిగిపోయింది భూమి అంటే ఈ మధ్యకాలంలో వెంకటి మనం గుర్తు చేసుకోవాల్సింది, ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జూలై నెలలో ఇక్కడ భూములకు సంబంధించి అందరి దగ్గర ప్రజల దగ్గర వినతుల పత్రాలు తీసుకుంటున్నప్పుడు చెప్పినప్పుడు చిత్తూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి కొన్ని వందలాది మంది వచ్చారు. మా భూములు ఎలా లాక్కున్నారు, మా భూములు ఎలా లాక్కున్నారు చెప్పిన వాళ్ళు. అందరికీ లాక్కుంది ఎవరంటే ఒక పెద్దిరెడ్డి కుటుంబమే. బాధితులు వందలాది మంది. ఒక ఆవిడ చెప్తుంది, నాకున్నటువంటి భూమిని నేను కా లాక్కుంటే నేను అడ్డుపడినందుకు నా మెడలో మంగళసూత్రం కూడా లాగేశారని. అంటే వాళ్ళకి జాలి దయ్య ఇంకేమీ లేదు. ఏదన్నా మాట్లాడితే వాళ్ళని తీసుకెళ్ళి కొట్టడం, చంపడం, లేకపోతే వాళ్ళని నన్ను నేనే చేస్తారు. ఇంకా ఈరోజు ఇప్పుడు ఉదాహరణ దీంట్లో అటవీ భూమి, అసలు మామూలుగా అటవీ భూముల దగ్గరికి ప్రభుత్వ భూముల దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం భయపడతారు. వాళ్ళకి అదేమీ లేదు, ఇది సామ్రాజ్యం, మనం ఉన్నాం, అడ్డు చెప్పేవాడు ఎవడో లేడు, అందులో మా ప్రభుత్వం వచ్చింది అనేటువంటి ధీమాతో వాళ్ళు చేసినటువంటి వాళ్ళు దోచుకున్నదంతా ఇప్పుడు ఈరోజు ఒకటొకటి బయటకు వస్తుంది. సరే, ప్రభుత్వం కూడా ఈరోజు స్పందించింది. డిప్యూటీ సీఎం pawan kalyan గారు కూడా ఇమీడియట్గా అటవీ భూమి ఎంత ఆక్రమించుకున్నారో ఏంటి వివరాలన్నీ చెప్పండి అని చెప్పి ఆదేశించారు. అదే సందర్భంలో ముఖ్యమంత్రి గారు కూడా రెస్పాండ్ అయ్యారు. ఇందాక రెస్పాండ్ అయ్యి ఆయన కూడా ఒక కమిటీ వేసి చిత్తూరు జిల్లా కలెక్టర్ని, ఎస్పీని వాళ్ళని కమిటీ మెంబర్స్ కింద చేసి, అలాగే అనంతపురం forest department officers తోటి కలిపి ఒక కమిటీ చేసి ఆయన కూడా నిజానిజాలు తేల్చమన్నారు.
Forest officer
నేనేమంటున్నానంటే కేవలం అది చిత్తూరు జిల్లాకు మాత్రమే పరిమితం కాలేదు. ఈ ఇందాక చెప్పినట్టు దాదాపు ఆ వందలాది మంది వచ్చి చెప్పినటువంటి భూముల్లో ఒక చోటే తొమ్మిది వందల అరవై ఎనిమిది ఎకరాలు పెద్దిరెడ్డి గారు వాళ్ళు ఆక్రమించుకున్నది.
ఒక్కచోట
ఒక్క చోట తొమ్మిది వందల అరవై ఎనిమిది ఎకరాలు. అవి కాకుండా చిన్న చితక ఈ పేద ప్రజల దగ్గర లేకపోతే వాళ్ళకి అవసరమైన ఎక్కడంటే అక్కడ భూములు లాక్కున్నాయి అయితే ఇంకెన్ని వందల ఎకరాలు ఉంటాయో. ఇప్పుడు వస్తున్నా చూస్తున్నది డెబ్బై ఐదు ఎకరాలు అటవీ భూములు, పట్టా భూములు, అడవుల్లో మళ్ళీ పట్టా భూములు, మరి వాళ్ళకి ఏ విధంగా ఇచ్చారో ఏంటో అన్నది ఎవరికి అర్థం కాని.
పట్టా ఎలా సృష్టించారండి అసలు?
అదే అంటే అంటే అధికారులు కూడా బెదిరిస్తారు వీళ్ళు.
వాడు వాళ్ళకి అనుకూలంగా పట్టాలు రాయించుకోవడం, లేకపోతే అడంగల్లో మార్చేయడం, సరిహద్దులు మార్చేయడం, ఇవన్నీ కూడా ఆ చేయకపోతే ఆ అధికారులు కూడా ఉండలేరు. ఇంకా వాళ్ళ కుటుంబాలు కూడా ఏదైనా చేసేస్తారు, భయపడో ఏదో మొత్తానికి కొంత చేయడం, కొంతమంది లొంగిపోతారు.
ఓకే
సరే వీళ్ళకి ఎదురు తిరిగి మనం ఏం చేయలేం, కనీసం ఎంతో కొంత లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి ఎంతో కొంత పైకం తీసుకుని పనులు చేసేస్తారు. ఇదేమైనా ఏంటంటే పెద్దిరెడ్డి గారు వారి కుటుంబం, వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ కొడుకు, వాళ్ళందరూ కూడా ఒక విధమైనటువంటి ఏ విధమైన సామ్రాజ్యం. ఈ రోజున కూటమి ప్రభుత్వం కేవలం ఈ డెబ్బై ఐదు ఎకరాల మీద పరిమితం కాకుండా మొత్తం గతంలో ఏదైతే తొమ్మిది వందల అరవై ఎనిమిది ఎకరాలది ఆరోపణలు వచ్చినాయో అవి కావచ్చు, రెవెన్యూ అధికారుల దగ్గరికి వచ్చి ప్రజలు ఇచ్చినటువంటి వినతులు ఉన్నారో అవి కావచ్చు, మొత్తం అన్నిటి మీద కూడా పూర్తి విచారణ చేయాలి. ఎందుకంటే ఒక భరోసా కూడా ఇవ్వాలి ప్రభుత్వం. మా భూమి మా భూమిని లాక్కున్నారా అని చెప్తే ఎవరన్నా వాళ్ళకు కూడా గ్యారంటీ లేదు వాళ్ళ బ్రతుకులకి, అందుకని ఖచ్చితంగా వాళ్ళకు కూడా భద్రత ఇవ్వాలి.
ఓకే, అంటే చెప్పుకోవడానికి కూడా లేదంటారు.
ఈ చెప్పుకోవడం ఇంకా చెప్పుకుంటే ఏం లేదు, ఇంకా వాళ్ళని ఎంత దౌర్జన్యం చేస్తారో మీకు తెలియదు. ఇంకా అక్కడ మైన్స్ విపరీతమైన తవ్వకాలు, లిక్కర్ బ్రావరీస్కి సంబంధించింది కూడా వాళ్ళదే, వాళ్ళు తయారు చేసిన మందునే గవర్నమెంట్కి సప్లై పెట్టేశారు.
ఓకే, ఫ్యాక్టరీలు కూడా పెట్టేశారు. ఓకే
నేను అంటే ఆ విధంగా అన్నీ చేసి కొన్ని ఆస్తులు వాళ్ళు విదేశాల్లో పెట్టుకున్నారు తర్వాత సంగతి. పక్కనటువంటి తమిళనాడులో, చెన్నైలోని అక్కడక్కడ విపరీతమైన భవంతులు కట్టుకున్నారు, విలాసవంతమైన భవంతులు. మరి ఏం చేసుకుంటారో ఇన్ని కోట్ల రూపాయలు ఇది నాకు అర్థం కాదు. అంటే వాళ్ళ ధైర్యం ఏంటంటే, సరే మనం చేస్తున్న తప్పు అని తెలుసు వాళ్ళకి, అయినా కూడా ఇంత ధైర్యంగా చేశారు అంటే వాళ్ళ ఉద్దేశం గతంలో అంటే మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, ముప్పై ఏళ్ళు మనమే ఉంటాం అనేటువంటి ఒక ధీమాతోటి చేశారు. ప్రజలకి గొంతు లేకుండా పోయింది ఆ రోజున. ఎర్రచందనం రాత్రి మాటలు కొన్ని వందల లారీలు బయటికి వెళ్ళిపోయి, కొన్ని వందల లారీలు, అడ్డోదుపు లేదు.
ఓకే
ఎవరిన అటవీ శాఖ అధికారులు కానీ లేకపోతే ఎవరన్నా రెవెన్యూ అధికారులు కానీ ఎవరిని అడ్డుకుంటే మాత్రం ఆడింకా చిట్టు చిరిగిపోయినట్టే.
ఓకే
అంత భయాందోళన సృష్టించారు. పుంగనూరులో ఒక అతను పార్టీ కూడా పెట్టాడు, బోడి రామచంద్ర యాదవ్.
బోడే రామచంద్ర యాదవ్. అవును,
అతని ఇంటి మీద అతను ఈ వీళ్ళ కార్యక్రమాలను అడ్డుకున్నాడని చెప్పేసి మొత్తం ఇంటి మీదకి వెళ్ళి దౌర్జన్యం చేశాడు. మొత్తం దాదాపు ఐదు కోట్ల ఆరు కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తులు ధ్వంసం చేశారు.
మళ్ళీ అప్పుడు స్థానిక సంస్థలు ఇప్పుడు కూడా పుంగనూరు మారుమోగిపోయింది కదండి ఏకగ్రీవాలకు సంబంధించి,
అసలు మీకు మీకు లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరున్నా కానీ ఓటు వేయడానికి వెళ్ళ అసలు నామినేషన్లు పక్కన పెట్టండి, మామూలుగా ఓటు వేయడానికి వెళ్ళేవాడు కూడా భయాందోళనతో వెళ్ళవలసిందే. వా ఆ ఓటు వేయడానికి వచ్చిన వ్యక్తి తనకు వ్యతిరేకంగా ఓటు అని చెప్తే నాకు అయిపోయినట్టాడు. అంటే అంత ఒక విధమైనటువంటి మనం ఫ్యాక్షనిస్ట్ సినిమాలు చాలా చూసుంటాం, కేజీఎఫ్ లాంటి ఏ సినిమాలు చూసుంటాం, అంతకంటే దారుణమైనటువంటిది ఇతని చరిత్ర. పెద్దిరెడ్డి అండ్ కో వాళ్ళ చరిత్ర కేజీఎఫ్ కంటే పెద్ద సినిమా అవుతుంది. తెస్తే ఎవరన్నా రాంగోపాల్ వర్మ ఏమైనా దృష్టి పెట్టాలి దాని మీద, అట్లా అతనే తీయగలరు ఇటువంటి చీకటి సినిమాలు సినిమాలు కదా.
అంటే వాళ్ళకి సంబంధించిన సినిమాలు అంటారా?
నేనేమంటున్నానంటే ఈ రోజుకైనా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి దృష్టికి ఏదైతే వచ్చిందో వాటిలన్నింటి మీద కమిటీ వేసింది. కమిటీ కేవలం ఈ డెబ్బై ఐదు ఎకరాలే కాకుండా మిగతా అన్ని ఎకరాల మీద కూడా అన్నిటి మీద కూడా దృష్టి పెట్టాలి, విచారణ చేయాలి. ఖచ్చితంగా పెద్దిరెడ్డి గ్యాంగ్ అందరినీ కూడా లోపల వేయకపోతే మాత్రం ప్రజలు సుఖశాంతులతో బతకలేరు.
ఓకే, చాలా చక్కగా చెప్పారు సార్. మరి కూటమి ప్రభుత్వం వీళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతుందో రానున్న రోజులు తెలుసుకుందాం. Thank you.